లెక్కలేనన్ని కథలతో నిండిన మహాభారతం గొప్ప పురాణ గ్రంథం. మహాభారతం మతపరమైన అంశాలతో మాత్రమే కాదు, పౌరాణిక, చారిత్రక, తాత్విక అంశాలను కూడా కలిగి ఉంది. మీరు మహాభారతంలో లెక్కలేనన్ని కథలను చూడవచ్చు. వేదవ్యాసుడు రచించిన మహాభారతం గతకాలపు కథ మాత్రమే కాకుండా కలియుగంలో జీవితం పట్ల ప్రజలకు ఒక దృక్పథాన్ని కూడా ఇస్తుందని, దానితో జీవితంలోని అనేక అంశాలు అనుసంధానించి ఉన్నాయని చెప్తారు. అలాగే కలియుగంలో కూడా మహాభారతానికి సంబంధించిన అనేక ఆధారాలు కనిపిస్తున్నాయి. మహాభారత కాలంలో ప్రస్తావించిన కొన్ని ప్రదేశాలు ఇప్పటికీ వాడుకలో ఉన్నాయన్నది రుజువులలో ఒకటి. మా మరి మహాభారతంలో ఉండి ప్రస్తుత కాలంలో కూడా ఉన్న కొన్ని ప్రదేశాలను గురించి తెలుసుకుందాం. మహాభారత కాలం నాటి వ్యాఘపత్ర నేడు బాగ్పత్. మహాభారత కాలంలో ప్రస్తుతం బాగ్పత్ను వ్యాఘ్రపాట్ అని పిలిచేవారు. కొన్ని సంవత్సరాల క్రితం బాగ్పత్లో నాలుగు వేల సంవత్సరాల నాటి రథం కనుగొన్నారు. బాగ్పత్ హస్తినాపూర్లోని అదే చారిత్రక రాజ్యంలో ఒక భాగం. మహాభారత యుద్ధం కేవలం కురుక్షేత్రానికి పరిమితం కాకుండా సమీపంలోని అనేక ప్రదేశాలలో కూడా యోధుల మధ్య యుద్ధం జరిగిందని నమ్ముతారు. ఆ ప్రదేశాలలో బాగ్పత్ కూడా ఒకటి. మహాభారతంలో తక్షశిల నగరం ప్రస్తావన వినే ఉంటారు. మహాభారత కాలంలో గాంధార ప్రాంతానికి తక్షశిల రాజధానిగా ఉండేది. పాండవుల వంశస్థుడైన జనమేజయుడు వేలాది సర్పాలను కాల్చి బూడిద చేసిన సర్పయజ్ఞం చేసిన ప్రదేశం తక్షశిల. తక్షశిల ప్రస్తుతం కూడా తక్షశిలగానే పిలుస్తున్నారు. ఇంతకుముందు ఈ నగరం భారతదేశంలోని పంజాబ్లో ఉండేది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ విభజన తర్వాత ఈ ప్రదేశం పాకిస్తాన్లోని రావల్పిండి నగరంలో ఉంది. ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఇక్కడే స్థాపించారు. ద్రౌపది పాంచాల దేశానికి చెందిన రాజు ద్రుపద కుమార్తె. పాంచాల దేశపు యువరాణి ద్రౌపది ఇల్లు కలియుగంలో మరొక పేరుతో పిలుస్తున్నారు. పౌరాణిక పదహారు మహాజనపదాలలో రాంచల్ ఒకటి. ప్రస్తుతం పాంచల్ ఉత్తరప్రదేశ్ అధికార పరిధిలో ఉంది. పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని బరేలీ, బడౌన్, ఫరూఖాబాద్ జిల్లాలను కలిపి పాంచల్ ఏర్పడింది. ప్రస్తుతం రోహిల్ఖండ్ ఈ నగరాల మధ్య ఉందని చెప్తారు. ఇక్కడ పాంచల్ దేశ రాజధాని రాజు ద్రుపదరాజ భవనం ఉండేది. పాండవులు పదమూడు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు అందులో ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయాలి. దీని అర్థం పాండవులు తమ గుర్తింపును దాచిపెట్టి ఒక సంవత్సరం పాటు ఎక్కడో నివసించవలసి వచ్చింది. పాండవులు తమను గుర్తుపట్టకూడదని ఆరావళి కొండల మధ్యలో ఉన్న విరాట నగరం అనే నగరాన్ని ఎంచుకున్నారు. మహాభారత కాలం నాటి విరాట నగరం ప్రస్తుతం రాజస్థాన్లో ఉంది. జైపూర్ చుట్టుప్రక్కల నగరాలను విరాట నగర అధికార పరిధిగా పరిగణిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.